మాట చూసుకుందాం. కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 18వ వచనం. కీర్తనలు, దావీదు గారు కీర్తనలు 119:18 వచనం చదవండి. నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరవమని. అక్క వద్దులే. ఏంటంటే దావీదు మహారాజు గారు ఏమన్నారంటే ఇక్కడ, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువు. ఏమంటే కన్నులు తెరవడం అనేది కావాలి. మనం రాత్రిపూట కన్నులు మోస్తాం, తెల్లారే మళ్ళీ దేవుడు మనకి ఏమిస్తున్నాడు? పునరుద్ధాన శక్తినిస్తున్నాడు. ఎవరు ఎందుకు పెట్టిస్తున్నాడు? నువ్వు దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నావు, దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, కీర్తిస్తున్నావు, ఘనపరుస్తున్నావు అని చెప్పేసి ఇస్తున్నాడు. అంతే తప్ప మన కన్నులు ఎటు కూడా చూడటానికి కాదు, దేవుని వైపు చూడాలి. ఆయన ఇచ్చే కళ్ళు మనకది. చాలామంది కళ్ళు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చూడండి, వాళ్ళ బాధ వర్ణాతీతం. మనం చూస్తున్నాం, ఆయన ఆశ్చర్యకార్యాలన్నీ కూడా చూస్తున్నాం. కళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి మనం ఏది పడితే అది చూడకూడదు. ఆ కళ్ళు కొంతకాలానికి పోతాయి. కనుక మన వాక్యంలోకి వెళ్దామండి. సరే, ముందు హెచ్చరిక అది. మత్తయి సువార్త 21వ అధ్యాయము, వాక్యంలోకి వెళ్దాం. 21వ అధ్యాయము మత్తయి సువార్త 18 వచనం చదువుకుందాం. 18 నుంచి చదువుకుందాం. అక్క, మత్తయి సువార్త 21వ అధ్యాయము 18 వచనం. అక్క, ఉదయమందు పట్టణముకు మరల వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని వద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు. కనుక దాన్ని చూచి, ఇక మీదట ఎన్నటికి నువ్వు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. శిష్యులు అది చూచి ఆశ్చర్యపడి, అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోనని చెప్పుకున్నది. అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టులో జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదువు గాకని చెప్పిన ఎడల అలా జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు ఏటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నింటినీ పొందురని వారితో చెప్పెను. మన అంశం ఏంటంటే ఇలా నమ్మకం, నమ్మిన ఎడల అన్నాడు. ఎడ నమ్మకం అనేది ఆ అంశం చూసుకుందాము. చిన్న ప్రార్థన చేసి చూసుకుందాము. మోకరించే వాళ్ళు మోకరించండి. ఎందుకంటే ఈ వయసులో మీరు మోకరించకపోతే ఇంకా ఇంకా చాలా వయసు ఉంది. ఆ వయసులో మీ కాళ్ళు మీ మాటేనో చెబుతున్నా అక్క, మీ చేతులు మీ మాటేనో, అన్న మీ కాళ్ళు మీ మాటేనో. నువ్వు కాళ్ళు పట్టుకుని లాగినా అది రాదు. మా ఆశీర్వాదులు కనుపుతుడైన పరలోక రాజా, నీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్న తండ్రి. అయ్యా మరి 18-9-2024 అయ్యా నేటికి మమ్మల్ని సజీవ లెక్కల్లో ఉంచి అయ్యా నీ పునరుద్ధానం చూసి అయ్యా నీ పునరుద్ధానంలో మరొకసారి ప్రార్థన ద్వారా అయ్యా సేవ దైవజనుడు నేను అయ్యా ఇక్కడికి వచ్చి ప్రభా నీ అమూల్యమైన మాటలు చెప్పడానికి సహాయం చేసినందుకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభా. అయ్యా నా సొంత మాటలు కాకుండా అయ్యా నన్ను పూర్తిగా మీ స్వాధీనంలో మీ మరుగైన స్థలంలో నన్ను ఉంచుకోగలరని ఆశపడుతూ ప్రాధేయపడుచు అయ్యా ఎత్తబడిన ఈ యొక్క ఇత్తనము అయ్యా ఇది ఏ పక్షులు ఎత్తుకెళ్ళకుండా అయ్యా ప్రభా అయ్యా వీళ్ళ వచ్చిన విశ్వాసులకి హృదయంలో భద్రపరుచుకునే భాగ్యం దయచేయమని ఆశపడుతూ ప్రాధేయపడుచు కొద్ది స్తుతి ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ స్వయంగా యేసు ప్రభు గారే స్వయంగా తన ఉదయం ముందు, ఉదయం అంటే లైట్గా తెల్లారుతుంది. ఆ తెల్లారేటప్పుడు యెరూషలేము నుండి యేసు ప్రభు గారు చక్కగా ఎక్కడికి వెళ్తున్నారు? పట్టణానికి వెళ్తున్నారు. అక్కడ పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది కూడా ఆయనతో పాటు కూడా ఎలా పెందలకాడే లేచి యేసు ప్రభు గారు అంటే ఉదయాన్నే లేచి ప్రార్థన చేయడం అనేది మనకి ఆనవాళ్ళకి ఇక్కడ మనకు గుర్తు చేశారు. ఉదయాన్నే లేచి అంటే చీకటి లైట్గా తెల్లారేటప్పుడు మనం ఉదయాన్నే లేచి దేవుణ్ణి ప్రార్థించాలి. మీ చిత్తమైతే, దేవుడి చిత్తమైతే మీరు మీ కుటుంబంతో చేసినా పర్వాలేదు, లేని పక్షంలో మీరు ఒకళ్ళ ఒంటరిగా ఉంటే ఒంటరిగా, కుటుంబం ఉంటే కుటుంబంతో, ఒకళ్ళ చిన్నపిల్లలు నిద్రపోతుంటే వాళ్ళ మంచాల దగ్గర మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే ప్రార్థనా శక్తిని ఎక్కువగా సహాయం కావాలి మనకి. ఎందుకంటే రాబోయే తరంలో చాలా డేంజర్లోకి వెళ్తున్నాం కనుక ఇలాంటి మన ప్రార్థనా సహాయం మన దేవుడు సహాయం చేయాలని కోరుచున్నాను. అయితే దేవుడు ఇక్కడ పెందలగడ లేచి ఆయన ఒక పట్టణానికి వెళ్తున్నాడు. అక్కడ అంజూరు చెట్టు ఉన్నది. ఆ చెట్టుకి ఏం లేవు, ఆకులు తప్ప ఏమీ లేవు. అసలు ఆ చెట్టుకి ఆకులు తప్ప ఏమీ లేదు. అక్కడ నుంచి ఏంటంటే ఆయన వచ్చేసిన తర్వాత ఏమంటున్నాడంటే, శిష్యులతో ఏమంటున్నాడంటే, మీరు నమ్మిన ఎడల, ఏంటంటే మనకు కావాల్సింది ఏంటంటే నమ్మిన ఎడల మీరు వాటిని పొందుతురని చెప్తున్నాం. నమ్మటం మేము కావాలి. మేము మనం ఏంటంటే యేసు ప్రభు వారు చాలామంది కూడా నమ్ముతారు, కానీ ఆ నమ్మకం అవనమ్మకంతో ఉంటారు చాలామంది. ఎందుకంటే ఆదివారం నుంచి శనివారం దాకా పూర్తిగా నమ్మరు. ఏదో ఆదివారం వస్తారు, మళ్ళీ మధ్యలో ప్రార్థన ఉంటే వెళ్తారు అంతే. ఇది ఈ నమ్మకం ఇంతవరకే ఉంటుంది. ఈ నమ్మకం మనం వారం అంతా ఉంచుకోలేకపోతున్నాం, నెలంతా ఉంచుకోలేకపోతున్నాం ఈ నమ్మకాన్ని. ఈ నమ్మకం సంవత్సరం అంతా ఉంచుకోలేకపోతున్నాం మనం నమ్మకాన్ని. ఈ నమ్మకాన్ని మనం అవనమ్మకంగా చాలామంది చేసేవాళ్ళుగా ఉన్నారు. అది క్రైస్తవ జీవితంలో అది పనికిరాదు. ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఇప్పుడు మా బయట యాడ్లు కానీ, లేకపోతే బయట వస్తువులు అమ్మేవాళ్ళు కానీ, లేదా వాటిలో కానీ ఏమంటారంటే, రుచి చూడండి మా దగ్గర రండి, మా వాటిలో రుచి చూడండి మా దగ్గర రండి, మీరు నమ్మండి. ప్రతిదీ కూడా ఎక్కడ పోయినా సరే మీరు ఎక్కడికి వెళ్ళినా ఏమంటారు, మీరు నమ్మి నా దగ్గర రండి. కానీ యేసుప్రభు గారు ఏమంటున్నారంటే, ముందు చూడండి, ముందు నన్ను చూడండి, ఆ తర్వాత నమ్మండి. కానీ ఇక్కడ వచ్చే సిచ్యువేషన్ ఏంటంటే, చాలామంది కూడా బయట ఏమంటారంటే, చూడండి తర్వాత వాడండి, వాడిన తర్వాత నమ్మండి అని అంటారు. బయట ఏదైనా సరే నువ్వు వస్తువు కొన్నప్పుడు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఏదో ఒకటి ఏమంటారంటే, చూడండి, వాడండి, నమ్మండి అంటారు. కానీ ఇక్కడ ఏముందంటే యేసుప్రభు గారు ఏమన్నారంటే, ముందు నమ్మండి, ముందు నమ్మాలి, నమ్మి మీరు ఇక్కడ రావాలి, ఆ తర్వాత రుచి చూస్తారంటున్నాడు. ఏమండి, మీరు నమ్మి ఇక్కడ రండి, ఆ నమ్మకాన్ని మీరు పెట్టుబడి పెట్టండి, తర్వాత ఆయన రుచి చూస్తారు మీరు. ఆ రుచి కావాలంటే మీ దగ్గర ఏం కావాలి? నమ్మాలి. మీరు పూర్తిగా నమ్మట్లే చాలా మంది కూడా క్రైస్తవ జీవితంలో కూడా నమ్మలేకపోతున్నారు, అవనమ్మకంతో ఉంటున్నారు. ఇది ఎంతవరకు మంచిది కాదు, మనకే మన కుటుంబాలకు కూడా అది మంచిది కాదు. పూర్తిగా మీరు నమ్మండి. ఎంతవరకు నమ్మాలంటే మరణం వరకు మనం నమ్మాలి, లాస్ట్ వరకు, అంతిమ వరకు కూడా మీరు నమ్మాలి. చాలామంది లేరా మన దగ్గర నమ్మినోడు? దానియేలు గారు లేరా? చివరి వరకు అడ్రక్ షడ్రక్ మెషక్ లేరా? చివరి వరకు మరణం అంచు వరకు కూడా వెళ్ళారు వాళ్ళు. నమ్మారా లేదా వాళ్ళు? నమ్మారు. మళ్ళా తిరిగి ఏం చేశారు? మళ్ళా ఆ రాజును కూడా నమ్మేటట్టు చేశారు. ఆ రాజు ఏంటంటే శాసనం చేశాడు. దాని అబ్డ్రక్ షడ్రక్ మెషక్ ఉన్న దేవుడే లోకంలో సమస్తము ఏలే దేవుడు ఆయనే, ఇక ఆయన తప్ప ఈ లోకంలో ఏ దేవుడు లేడు, ఎవరి వల్ల కూడా నమ్మకం లేదు అని సాక్ష్యం చెప్పాడు ఆయనే. ఒక రాజును నమ్మించాడు. అంటే మీ దగ్గర పూర్తి నమ్మకం ఉండాలి. చాలామంది కూడా పూర్తి నమ్మకంతో ఉండరు. అందుకని ఏమంటున్నాడంటే యేసుప్రభు గారు ఏమన్నారంటే, ముందు మీరు నమ్మండి, ఆ తర్వాత రుచి చూస్తారు అని. దావీదు మహారాజు గారు కూడా ఇదే ధ్యాసలో ఉన్నాడు. ఆయన నమ్మి దేవుణ్ణి ఏం చేశాడు? ఆయన పెద్ద రాజు అయ్యాడు. ఎక్కడ? గొర్రెల దొడ్డులో ఉన్న దావీదు గారు పెద్ద మహారాజుడు, ఆ ప్రపంచాన్ని ఏలాడు అతను. ఆయన ఆనాడు సైన్యం తయారు చేసింది, నేటికి కూడా అదే సైన్యం తెలుసా. ఇశ్రాయేల్లో ఉన్న సైన్యము ఎక్కడ కూడా లేదు తెలుసా వాళ్ళకి. అంత సైన్యం, అంత రూల్స్, అంత కట్టుబడి ఉంటుంది తెలుసా. ప్రతి ఒక్క ఇంట్లో తల్లి, కూతురు, కొడుకు, తండ్రి అందరూ కూడా సైన్యాధిపతులే. ఏమంటే ఈ ఆటకు కూడా ఇస్రాయేల్ దేశము యుద్ధములో గెలుస్తుందంటే దావీదు గారు చేసిన ఫౌండేషన్ తెలుసు అది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సైన్యములో చేరాల్సిందే. వాళ్ళు యూదులు ఎక్కడున్నా సరే యుద్ధం అంటే ఉరికి వచ్చేస్తారంటాడు. అసలు యుద్ధం అంటే ఎవరైనా వస్తారు, మనం దెబ్బకి బయటకు కూడా రాం. అసలు యూదులంట యుద్ధం స్టార్ట్ అయితే ప్రపంచంలో ఉన్న యూదులందరూ కూడా ఇస్రాయేల్ దేశానికి వస్తారు తెలుసా. భార్య, పిల్లలు, కుమార్తెలు అందరూ కూడా ప్రాణదానం చేస్తారు యుద్ధానికి. ఆ ప్రాణం అంటే లెక్క చేయరు అసలు వాళ్ళు. అలా అలా కోచింగ్ ఇచ్చారు దావీదు గారు. అది అప్పటి నుంచి కూడా. అంటే ముందు యేసు ప్రభువుని ఆయన నమ్మాడు, నమ్మబట్టి రుచి చూశాడు ఆయన. భక్తుడు పాట కూడా రాస్తాడు, ఆ రుచి అనుభవం అనేది పాట కూడా రాస్తాడు. ప్రార్థింతును నిన్ను ఎడతెగక ప్రభు సన్నిధిలో చేరి, ప్రార్థింతును ఎడతెగక ప్రభు సన్నిధిలో చేరి.